MIRROR IMAGE ప్రాబ్లమ్ను ఈజీగా చేయడం ఎలా? చూడండి, మనకు ఒక పదం ఇస్తాడు. ఇక్కడ ఏమన్నాడు? BRISK అనే పదాన్ని అద్దంలో చూసినప్పుడు ఎలా ఉంటుంది? మిర్రర్లో మిర్రర్ ఇమేజ్ ప్రాబ్లమ్ను ఈజీగా మనం చేసేయచ్చు. చూడండి, దీని ఏం చేయాలంటే మీరు BRISKని ఇలా పేపర్ మీద రాసుకొని జస్ట్ దీన్ని ఇలా మీరు తిప్పండి. ఇలా తిప్పినప్పుడు మనకేమవుతుంది? ఇక్కడ మనకు ఒక రివర్స్లో ఏర్పడుతుంది. అదే ఆన్సర్. ఎప్పుడైతే పేపర్ని తిప్పామో అదే K S reverse, I reverse, R రివర్స్గా ఉండాలి, బి ఉండాలి. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఆన్సర్ ఉంటుంది. చూడండి, ఇలా ఎక్కడైతే మనకుందో చూడండి, ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఆర్ అనేది సేమ్ రివర్స్లో లేదు కాబట్టి డి కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎస్ అనేది రివర్స్లో లేదు కాబట్టి ఆప్షన్ బి కాదు. ఇక్కడ చూడండి, బి అనేది రివర్స్లో లేదు కాబట్టి ఇది కూడా కాదు. సో ఇక్కడ చూడండి, K S reverse, I R reverse, B. So answer is option C. So ఇలా మనం ఈజీగా చేసేయచ్చు, ఆప్షన్లు కూడా ఈజీగా గుర్తించవచ్చు. ఓకేనా? Thank you.